హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల, షేర్ చేయటం ద్వారా నా ఛానల్ గ్రోత్ అవుతుంది. చాలా మటుకు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని కనపడుతున్న బెల్ సింబల్ పైన ఆల్ అనే బెల్ బెల్ సింబల్ పైన క్లిక్ చేయటం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇప్పటి వరకు ఎగ్జాక్ట్లీ ఓకే నైన్ మంత్స్ అవుతుంది ఛానల్ రన్ చేయబట్టి. ఓకేనా? ఇంకా లైవ్ చేస్తుంటే చాలా సబ్స్క్రైబర్స్ అయ్యేవాళ్ళు. లైవ్ అనే సర్కిల్లో టైం అడ్జస్ట్ అవ్వట్లేదు. సో కొత్త సంవత్సరంలో ప్రతిరోజు లైవ్ చేయడానికైతే శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు చక్కగా మీ ఆదరాభిమానాలు చూపిస్తున్నందుకు, నా ఛానల్ చూస్తున్నందుకు, పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కానీ, నేను నాతో నా ఫ్యామిలీ మెంబర్ లాగా అందరూ కలిసిపోతున్నారు. చక్కగా పాజిటివ్గా వాట్సాప్లో కా సారీ వాట్సాప్లో కామెంట్స్ పెట్టడం, వాట్సాప్లో మెసేజ్ చేయటం, యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయటం. Thank you, thank you so much. ఇంకా మీదట ఇంకా నా ఛానల్ చాలా గ్రోత్ అవ్వాలి, ముందుకెళ్ళాలి. ఓకేనా? నా ఛాయశక్తుల మిమ్మల్ని హీల్ చేయడానికే నేను ప్రయత్నం చేస్తున్నాను. పాజిటివ్గా మీరు మారాలి. చక్కగా మన ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు క్లారిటీగా ముందుకెళ్తుండాలి. స్టక్ ఎనర్జీలో ఎవ్వరు ఉండొద్దు, సాడ్గా ఎవరు ఉండొద్దు. ఆ గతాన్ని వదిలేయాలి, ప్రజెంట్లో ఉండాలి, వాళ్ళు హీల్ అవ్వాలి, చాలా బిజీగా ఉండాలి, టైంకి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఓకేనా? వాళ్ళు బ్రైట్ ఫ్యూచర్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇక వీడియో కంటెంట్ ఏంటంటే, యూనివర్స్ మిమ్మల్ని, మీ పర్సన్ని మిమ్మల్ని కలుపుతుందా, ఇంకోసారి సెకండ్ ఛాన్స్ ఇస్తుందా, ఒకసారి చేద్దాం. ఓకేనా? Get ready. ఇక మీ పర్సన్ని మీ లైఫ్లోకి రావాలని సిన్సియర్గా ఎవరు కోరుకుంటున్నారు, ఎవరు అర్థిస్తున్నారు, మీ పర్సన్ మీకు ఇంపార్టెంట్ అని చెప్పేసానని మీ పర్సన్ పైన జెన్యున్గా మీ సోల్తో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఎవరు అనుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళకి వాళ్ళ లైఫ్లోకి వాళ్ళ పర్సన్ రావాలి. వాళ్ళ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి. ఇలా చిటిక వేయండి, ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ. ఓకేనా? చిటిక వేయటం వల్ల మీ ఎనర్జీస్ నాకు ఎక్స్చేంజ్ అవుతాయి, పాజిటివ్ అనేది కనెక్ట్ అవుతుంది. నేను చెప్పే వీడియోస్ మీకు కనెక్ట్ అవుతుంది, నేను ఇస్తున్న రీడింగ్స్ మీ పర్సన్ వరకు చేరుతుంది. ఓకేనా? సరే, ఇక మనం డెస్టినీని, యూనివర్స్ని అడుగుదాము. యూనివర్స్కి సరెండర్ అయిపోయండి, రిలాక్స్గా ఉండండి, ఏది వచ్చినా దాన్ని ఆస్వాదించండి. కలుస్తారా కలవరా అది మన చేతిలో లేదు. యూనివర్స్ మనతో కార్డ్స్ ఏం మాట్లాడితే అదే మనకి చెప్తాను. ఓకేనా? మీకు నన్ను అప్రోచ్ అవ్వాలి అనుకుంటే, రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? గెట్ రెడీ, స్టార్ట్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ లైఫ్లోకి మళ్ళీ సెకండ్ ఎంట్రీ ఇస్తారా? యూనివర్స్ వీళ్ళని కలుపుతుందా? చెప్పండి universe. Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. మీ ఎనర్జీ మీ పర్సన్ ఎనర్జీ. మరి మీరు మీ పర్సన్ కావాలనుకుంటున్నారా? మీ పర్సన్ కూడా మిమ్మల్ని కావాలనుకుంటున్నారా? టూ కార్డ్స్ తీద్దాం గైస్. Okay, get ready. చెప్పండి యూనివర్స్, మీరు మీ పర్సన్ మళ్ళీ సెకండ్ ఛాన్స్ తీసుకోవాలనుకుంటున్నారా? చూద్దాం. చారియట్, మీరు జస్టిస్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ డెవిల్ ఎనర్జీ ఉంది, భయపడుతున్నారు. ఈ పర్సన్కి చాలా చాలా అడిక్ట్ అయి ఉన్నారు బ్యాడ్ హ్యాబిట్స్కి. ఈ పర్సన్ మీ ఇద్దరి మధ్య ఉన్న తేడాలను తలుచుకొని చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఇక డెవిల్ అని అంటే రియల్ రిలేషన్ పరంగా మోస్ట్లీ ఇది పాజిటివ్ కార్డు, ఎందుకంటే మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్. మీ లైఫ్లోకి రావాలని వీళ్ళకు చాలా అంటే వీళ్ళకు రావడానికి భయం పడుతున్న భయపడుతున్నా కూడా వీళ్ళ మనసులో మాత్రం చాలా ఉన్నారు. ఎందుకంటే ఇంటిమసీ వీళ్ళు ఎక్కువ కోరుకుంటున్నారు, మీరేమో ఈ పర్సన్తో జస్టిస్ కోరుకుంటున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ మీది. ఓకే, ఇక మీరు యూనివర్స్ మిమ్మల్ని కలుపుతుందా, సెకండ్ ఛాన్స్ ఇస్తుందా చెక్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ని సెకండ్ ఛాన్స్ ఇస్తుందా యూనివర్స్ ఇస్తుందా? Say yes or no. Second chance ఇస్తుందా universe? Okay, the moon, high priestess. వీళ్ళల్లో చాలా భయం అనేది, మీతో సెకండ్ ఛాన్స్ తీసుకోవాలని ఉన్నా కూడా వీళ్ళల్లో భయం అనేది చాలా కూరుకుపోయి ఉందండి. ఓకే, వీళ్ళలో చాలా మీతో మాట్లాడాలని, షేర్ చేసుకోవాలని వీళ్ళ మనసులో చాలా కోరికలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. సో వీళ్ళు ఫేస్కి మాస్క్ తీసే టైం వచ్చేసేసింది. వీడియో చూస్తున్న వాళ్ళు మీరైనా టారో రీడర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా కూడా వీళ్ళల్లో చాలా విషయాలు సీక్రెట్ మెయింటైన్ చేస్తుంటారు. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ వీళ్ళకు నలుగురికి గైడెన్స్ ఇస్తారు, కానీ వాళ్ళ విషయానికి వచ్చేసేస్తే వాళ్ళకు అంత ఏంటి అంటే వాళ్ళ మనసును చాలా దాచిపెట్టేసుకుంటారు, క్లోజ్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ వాళ్ళ హార్ట్ని క్లోజ్ చేసుకొని ఉన్నారు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పండి యూనివర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా? Say yes or no.
మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా వీళ్ళు కలవడానికి? మళ్ళీ మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా universe, spirit and guidance ancestor? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి సెకండ్ ఛాన్స్ ఇస్తారా మళ్ళీ వీళ్ళు కలవడానికి? మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా universe, spirit and guidance ancestor? చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి సెకండ్ ఛాన్స్ ఇస్తారా? ఓకే ఓకే ఇక యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇది మీకు సెకండ్ ఛాన్స్ అనేది షూర్గా ఉందండి. పెయిన్ అనేది ఎండ్ అవుతుంది. ఓకేనా? చెప్పానా? ఇక పెయిన్ అనేది ఎండ్ అవుతుంది ఖచ్చితంగా. మీ రిలేషన్ కాస్త కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. Okay, no communication, no contact less, కానీ మినిమం కాంటాక్ట్ కూడా లేదండి మీకు మీ పర్సన్కి. ఓకేనా? మినిమం కాంటాక్ట్ కూడా లేదు. ఏంటి అంటే ఒకరి కోసం ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, ఒకరి కోసం ఒకరు చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ కూడా హ్యాంగర్ మ్యాన్ వచ్చేసేసింది చూడండి, హై ప్రెస్టెస్ కింద హ్యాంగర్ మ్యాన్ వచ్చేసేసింది కాబట్టి ఓ నైస్. ఓహో, ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ డెత్, ఇక్కడ డెత్ చూడండి, ఇక్కడ కూడా death. Nice nice, wow, super సూపర్గా వచ్చినాయి కార్డ్స్. అయితే ఇక్కడ మనకేంటి అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న తేడాలు గమనించేసేసుకొని సొసైటీకి విరుద్ధం అనుకున్నారు, లేదనుకుంటే క్యాస్ట్, కలరు, రిలీజన్, సొసైటీ ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి మీ రిలేషన్లో. చాలా రహస్యాలు ఉన్నాయి, చాలా మటుకు వీళ్ళు బయట పెట్టి చెప్పలేరు, పైకి ఓపెన్ అప్ అవ్వలేరు. వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు సైలెంట్గా క్లోజ్ చేసేసుకున్నారు. అయితే ఈ వాళ్ళకు కూడా చాలా బరువు ఉంది, చాలా పెయిన్ ఉంది. సెకండ్ ఛాన్స్ వాళ్ళు కూడా గట్టిగా కోరుకుంటున్నారు. డెత్ అయిపోయింది, చాలా హార్ట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో. ఈ పర్సన్ హెల్త్ కూడా సరిగా లేదు. ఓకేనా? ఒక డార్క్నెస్లో ఉన్నారు. మళ్ళీ నైట్ ఆఫ్ వ్యాన్స్తో ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు వాళ్ళలో ఆలోచనలు అనేవి మొదలవుతున్నాయి. ఓకేనా? అందుకే the hanger మ్యాన్తో వాళ్ళు అదే పనిగా మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు మీ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని చెప్పేసి the hanger man సిచ్యువేషన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, వాళ్ళ హెల్త్ సరిగ్గా లేదని చెప్పాను కదా, వాళ్ళ హెల్త్ సరిగ్గా లేదు. ఓకే, వాళ్ళు చాలా అంటే మానసికంగా కృంగిపోయి ఉన్నారు ఈ పర్సన్. ఎస్, ఎంతమందిలో ఉన్నా ఎవరితో ఉన్నా వాళ్ళు హ్యాపీగా లేరు. ఎందుకంటే వాళ్ళ హార్ట్ చక్ర క్లోజ్ అయ్యింది వాళ్ళకి. వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చేంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎస్, క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఇక్కడ ఒక్క కార్డ్స్కి ఎన్ని కార్డ్స్ వస్తాయో చూడండి, పదే పదే. ఇక వాళ్ళు పదే పదే మీ గురించి ఆలోచించటం, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో ఇది హెల్దీ రిలేషన్ కాదు అని చెప్పేసి అని ఆ రిలేషన్లో ప్లస్లు గమనించట్లేదు, మైనస్లే చూస్తున్నారు వాళ్ళు. ఒకే దృష్టి, ఆ దృష్టి కూడా మారాలి అంటే టైం మారుతుంది. ఆ టైం చేంజ్ అయినప్పుడు ఎదుటి మనిషి కూడా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఓకేనా? ఇక వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు ఉన్న వాళ్ళు గతంలో జరిగినవే ఆలోచించుకుంటూ ఒక పాజిటివ్గా మీ ఇద్దరి మధ్య రిలేషన్ని ఆలోచించుకుంటూ మీతో గడిపిన ఆనందకరమైన విషయాలు ఆలోచించుకుంటూ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ వాళ్ళు స్ట్రాంగ్ అవుతున్నారు. ఇప్పుడు స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు మేము మీ వెనక చేంజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? ఖచ్చితంగా చేంజ్ చేస్తారు మీ వెనకాల. ఇక ఇక మీరేం చేస్తున్నారు ఏంది అని అవి వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళు క్లారిటీ అనేది ఇప్పుడు తీసుకొచ్చుకుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే విష్ కోరిక. ఓకేనా? వాళ్ళ విష్ అనేది నెరవేరుతుంది. ఇంకా వీళ్ళకు నైన్ ఆఫ్ కప్స్ నిండి ఉన్నా కూడా, మీరు ఎంత ప్రేమిస్తున్నా కూడా, మీరు ఎంత దగ్గర అవుతున్నా కూడా, మీరెంత వాళ్ళ ఇంపార్టెంట్ అనుకున్నా కూడా, ఇంకా వాళ్ళు ఏదో కావాలి కావాలి అనుకోనే ఇంకా హోప్లెస్గానే ఉన్నారు ఈ పర్సన్. వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి వాళ్ళకి, కానీ మీరు అనే వాళ్ళు లేరనే వాళ్ళకు బాధ. ఓకేనా? ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా ఒక స్ట్రాంగ్ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. మీరు స్ట్రాంగ్గా మీ లైఫ్ గ్రోత్ కోసం ఆలోచించే వాళ్ళు, మీరు ఒక బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. మీరు ఒక మీరు కూడా ఎవరికైనా ఎదుటి వాళ్ళకి ఈజీగా సలహాలు చెప్పటం కానీ, ఎదుటి వాళ్ళని హీల్ చేయటం కానీ, మీరు క్లారిటీ ఉండటం కానీ, మీకు కూడా అలా ఉండే ఉన్న కెపాసిటీ ఉన్న వాళ్ళు మీరు. అయినా కూడా ఏమైపోతుందంటే మీ పర్సన్ విషయానికి వచ్చేసరికల్లా మీ విషయం మీకే అర్థం కాకుండా మీకు మీరే లో ఎనర్జీకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే హార్ట్ చక్ర ఓపెన్ అయ్యి కూడా లేదు. మీ పర్సన్ మొత్తం క్లోజ్ చేసుకొని ఉన్నారు. మీ పర్సన్ విషయంలో ఆలోచిస్తూ ఆలోచిస్తూ లో ఎనర్జీలో మీరున్నారు. ఇక మీ మాకు సెకండ్ ఛాన్స్ యూనివర్స్ ఇస్తుందంటే షూర్గా ఇస్తుంది. పెయిన్ అనేది ఎండ్ అవ్వాలి. ఓకేనా? కంప్లీట్ ఎండింగ్ దిశకు వచ్చేసేసేసింది. ఓకే, మినిమం ఒక టెన్ వీక్స్లో ఈ పర్సన్ చాలా చేంజ్ అవుతారండి. వాళ్ళకు వాళ్ళే మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి సెకండ్ ఛాన్స్ తీసుకుంటారు. ఓకే, యూనివర్స్ వాళ్ళని పుష్ చేస్తుంది, వాళ్ళకి పెయిన్ ఇస్తుంది. మీ ఆలోచనలు, మీ పేరు, మీ నేమ్ కనపడటం, మీ వాయిస్ వినటం, మీకులాగా ఎదుటి వాళ్ళు కనపడటం, పదే పదే వాళ్ళకి తెలియకుండానే మీరు డ్రీమ్స్లోకి రావటం, వాళ్ళకు బటర్ఫ్లైస్ కనపడటం, ఏంజల్స్ నెంబర్స్ కనపడటం, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళతోనే వాళ్ళు మీతో మాట్లాడుతున్నట్టు వాళ్ళతో వాళ్ళే మాట్లాడుకున్నట్టు ఇలా అయితే వాళ్ళకు జరుగుతుంది. యూనివర్స్ పుష్ చేస్తుంది వాళ్ళని. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా చెప్పండి. Universe, spirit and guidance ancestor చెప్పండి, సెకండ్ ఛాన్స్ ఇస్తారా మా వ్యూవర్స్కి? సెకండ్ ఛాన్స్ వాళ్ళ పర్సన్కి వాళ్ళకి సెకండ్ ఛాన్స్ ఇస్తారా? స్ట్రెంగ్త్, the chariot. ఏంటి చారియట్? శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
కోదండరాముడంట కమ్మలాల, వీడు కౌసల్య కుమారుడంట కమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, అరవిందనేత్రుడంట రమణీరములకు తగ్గ చూడువాడే రహదారులను చిక్కుకోగా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా చెప్పండి. Universe, spirit and guidance ancestor చెప్పండి, సెకండ్ ఛాన్స్ ఇస్తారా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇస్తారా? Please universe show me the answer please. Okay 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 చెప్తున్నారు షూర్గా మీకు సెకండ్ ఛాన్స్ రాబోతుంది. ఓకేనా? మీ పర్సన్ ఇన్ని రోజులు కన్ఫ్యూజ్ అయిపోయి ఏది ఇక ఎటు ఏది చూస్ చేసుకోవాలో ఒక సినారియో వచ్చేసేసి మిమ్మల్ని హోల్డ్ చేశారండి ఆ పర్సన్. మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వేరే వాళ్ళని చూస్ చేసుకోవాలా, మీరు ఇంపార్టెంటా వాళ్ళు ఇంపార్టెంటా అని మీకు ఏది ఆన్సర్ చెప్పకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ హోల్డ్ చేసేసి వాళ్ళకు మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయొచ్చు, ఫ్లర్టింగ్ నేచర్ ఉండొచ్చు. ఓకేనా? ఎదుటి వాళ్ళని మాటలతో ఇంప్రెస్ చేసే అంత ఉండొచ్చు మీ పర్సన్కి. ఓకే, అయితే ఆ పర్సన్ ఏంటి అంటే అందానికి ఇంపార్టెంట్ ఇవ్వచ్చు. మీకు కావాలని మీరు ఎంత మంచి సోల్ అయినా, మీరు ఎంత మంచి వాళ్ళైనా, మీరు ఎంత అందంగా ఉన్నా, ఎంత దగ్గర అవ్వాలనుకున్నా, మీరు ఇచ్చే ప్రేమ, కేరింగ్ ఇదంతా వాళ్ళు చూస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు. కానీ మీరు కావాలని చెప్పేశారని చెప్పే పొజిషన్లో మీ పర్సన్ లేరు. ఎందుకనంటే మీకన్నా బెటర్ ఏమో, మీకన్నా బెటర్ ఏమో, ఇలాంటి వాళ్ళు ఎటు కాకుండా పోతారు. అయితే అలాంటి ఎనర్జీ కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. అయితే ఇప్పుడు ధైర్యంగా మీ విషయంలో ఇన్ని రోజుల నుంచి స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోలేని పర్సన్ ఈ పర్సన్ ఇప్పుడు వాళ్ళ కంటికి మీరు ఒక ఎంప్రెస్లా కనపడుతున్నారు. ఓకే, మీరు ఒక ఎంప్రెస్లా అన్నీ అన్నీ సఫిషియెంట్గా ఉన్న సఫిషియెంట్గా మీరు కనపడుతున్నారు. మీరు మాట్లాడే విధానం, మీ బాడీ లాంగ్వేజ్, మీ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, మీ హెయిర్, ఓకే, ప్రతిదీ వాళ్ళని అట్రాక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే మీ ఆరా అనేది అంత పాజిటివ్గా, అంత అంత బెటర్గా మీరు బెటర్ అయ్యారు. మునుపటి కన్నా చాలా చాలా బెటర్ అయ్యారు. మీలో చాలా చేంజెస్ వచ్చేసాయి. ఓకేనా? ప్రతిదీ మీరు మీ చేంజెస్ వాళ్ళు గమనించేసేస్తున్నారు. ఇక వాళ్ళు ఇప్పుడిప్పుడే గుర్రం వేసేసుకొని కిరీటం పెట్టేసేసుకొని ఇక రెడీగా ఉన్నారు. దేనికి రెడీగా ఉన్నారు? ఇక రాజావారు అంటే రాజా కావచ్చు, రాణి కావచ్చు, ఎనీథింగ్ చూస్తున్న సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఆ పర్సన్ బట్టి తీసుకోండి. అయితే వస్తున్నారు. సెకండ్ ఛాన్స్ ఇస్తుందంటే షూర్గా యూనివర్స్ మీకు సెకండ్ ఛాన్స్ ఇస్తుంది. ఓకేనా? The chariot.
త్రీ మంత్స్లో మీకు చెక్క సెకండ్ ఛాన్స్ రాబోతుంది. Thank you universe, gratitude gratitude gratitude. ధైర్యంగా, ఇక వాళ్ళ వల్ల కాదు. ఓకే, ధైర్యంగా వాళ్ళ వల్ల కాదు. ఇక వన్ మోర్ చెప్పండి universe, spirit and guidance ancestors. ఇద్దరు ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. ఒకరు జస్టిస్ అనుకుంటున్నారు, ఒకరు డెవిల్ అనుకుంటున్నారు. మరి వాళ్ళు ధైర్యం చేసి, ఓకే జడ్జిమెంట్, ఇక వాళ్ళు ధైర్యం చేసేసి వాళ్ళు ఒక స్టెప్ తీసుకుంటే మరి మా మా వ్యూవర్స్ ఒక స్టెప్ తీసుకుంటారా? ఇన్ని రోజులు నన్ను ఏడిపించావు, నువ్వు దూరంగా ఉన్నావు, నాకు అవసరం లేదని మళ్ళీ స్టోరీ కథ అంతా మొదటికి తీసుకొస్తారా? చెప్పండి universe, spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మళ్ళీ మీకు మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తారా? వీళ్ళు దానికి సిద్ధంగా ఉన్నారా? మా వ్యూవర్స్ సిద్ధంగా ఉన్నారా? ఓకే, మీ పర్సన్ వచ్చింది జడ్జిమెంట్. ఓకే, ఇక మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మా వ్యూవర్స్ లేదు నువ్వు అట్లా చేసావు, నువ్వు ఇట్లా చేసావు అని కొంచెం స్ట్రాంగ్గా ఇక మీరు ఇస్తే గిస్తే లైఫ్ లాంగ్ ఉండాలి అని కండిషన్స్ పెడతారు మీరు. ఓకేనా? జడ్జిమెంట్ వచ్చేసేసింది, మెజిషియన్ వచ్చేసేసింది. ఇక మీరు సిద్ధంగా ఉన్నారా? మీ పర్సన్ అయితే కొత్తగా ఆలోచించుదాం, కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, గతం గతహ పోనీ వదిలే, ఇంకెందుకు సాగదీయటం అని చెప్పేసి అంటారు. మీరేమో లేదు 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 నేను సాగదీసే తీరుతాను, నువ్వు అప్పుడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసావా, ఇప్పుడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసావా, నువ్వు నేనుండగా వేరే వాళ్ళకు మెసేజ్ చేసావు, మాట్లాడావు, ఓ ఇక రామాయణం శాటభారతం అంతా వెళ్తుంది బయటకు. ఇక చూసుకోండి, ఇక డమ్మారే ఢమ్ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి గతాన్ని సాగదీయకుండా, గతంలోకి వెళ్ళిపోకుండా ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. సంతోషాన్ని మళ్ళీ కాలదనుకోకండి. ఓకేనా? అయితే పో మళ్ళీ నీకు ఇట్లనే చేస్తా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళినా వెళ్తారు. ముందే కొండ మీద నుంచి దిగొస్తున్నారు, చూసుకోండి మరి. Okay, done. Spirit and guidance ancestor, మరి వీళ్ళు కమ్యూనికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారా? వాళ్ళ పర్సన్ వస్తే మీరు సెకండ్ ఛాన్స్ ఇస్తే మా వ్యూవర్స్ సెకండ్ ఛాన్స్కి సిద్ధంగా ఉంటారా? ఓ ఓకే, కొంతమంది సిద్ధంగా ఉంటారు, కొంతమంది గతం గురించే చెప్తుంటారు. చెప్తాను నేను చెప్పాలా, గతం గురించే మాట్లాడుతుంటారు. ఇదిగో నువ్వు నన్ను అప్పుడు బాధ పెట్టావు, నిన్ను వదలను బొమ్మాలి వదలా అని కత్తి పట్టుకొని ఝాన్సీ రుద్రమ్మ రుద్రమ్మ దేవిలా ఇంకా మీరు చూస్తున్న జెండాను బట్టి తీసుకోండి. ఇగో ఇలా కత్తి పట్టుకొని రా, నీకోసమే ఒక్క ఏటు వేసేస్తారు రా, వచ్చావా, ఇదిగో నీ కర్మ స్టార్ట్, దా నాన్న వచ్చే వచ్చే నా చేతిలో ఇప్పుడు నీ జుట్టు నేను పట్టేసుకుంటున్నాను.
ఇక చూసుకో, ఇలా ఆలోచిస్తారు అన్నట్టు. ఒక సినారియో మటుకు స్టక్ ఎనర్జీ నుంచి బయటకు రారండి. ఓకేనా? మెజిషియన్ ఎనర్జీ వచ్చేసేసింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు ఆలోచిస్తున్నారో, ఎవరు హీల్ అవ్వలేరో, ఎవరు స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎప్పుడు ఏడుస్తున్నారో వాళ్ళకి రీయూనియన్ జరగదు. ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక వచ్చినప్పుడు చూసుకుంటే సరిపోతుంది అనుకునే వాళ్ళకి మాత్రం రీయూనియన్ అవుతుంది. ఇక మీ పర్సన్ కమిట్మెంట్ భయపడుతున్నారు, వర్క్ చేసి వస్తారు విజయవంతంగా, ఓకే డన్ వచ్చేస్తారు, వస్తారు వచ్చేస్తారు. హో ఇదిగో ఎంత పాజిటివ్గా వచ్చాయి చూడండి. ఇంకా వాళ్ళకు వాళ్ళు ఏంటి అని అంటే one second, just one second, fruits fruits ఒక్క నిమిషం. ఇక వాళ్ళు ఏంటి అని అంటే సారీ, మీ లైఫ్లోకి రావడానికి మీ మిమ్మల్ని కంప్లీట్గా వాళ్ళు మిస్ అవుతున్నారు కాబట్టి షూర్గా వీళ్ళు జెన్యున్గా మీ లైఫ్లోకి వస్తున్నారు. మేషం, సింహ, ధను రాశి, ఓకేనా? మిథునం, తులా, కుంభ రాశి ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి గైస్, చూసుకోండి. మనకు సిచ్యువేషన్ కుదరాలి, ఓకేనా? ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, జర్నీ చేసి వస్తారు ఈ పర్సన్. ఒక్క సినారియో మటుక్కే వీడియో చూస్తున్న మీరు ఎవరు హీల్ అయ్యారో, ఎవరు ప్రజెంట్లో ఉంటున్నారో, బదిలేసేసి రావాలనుకున్న టైంలో వస్తారని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళకి రీయూనియన్ షూర్గా జరుగుతుంది. ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ ఉంటుంది. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్నప్పుడు అప్పుడప్పుడు కూడా మీరు నవ్వుకోవాలి కదా, మీరు నవ్వాలనే అలా అన్నా నేను, ఓకే? నవ్వాలి కదా, నవ్వటం ఇగో నవ్వకపోవటం ఒక రోగం, అతిగా నవ్వటం కూడా ఒక రోగమే. నవ్వాలని సందర్భం వచ్చినా కూడా నవ్వితే కూడా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అనుకునే మహానుభావులు కూడా కొందరు ఉంటారు. పూర్తిగా మనస్ఫూర్తిగా నవ్వడానికి కూడా నవ్వితే ఎనర్జీ అనేది తగ్గిపోతుంది అనుకుంటారు. సంతోషాన్ని బయట పెట్టుకోలేరు, నవ్వడానికి కూడా వాళ్ళ ఈగో అడ్డొస్తుంటుంది. దేనికి సంతోషాన్ని బయట పెట్టుకోక, నవ్వటం కూడా చేతగాక, టయ అసలు ఆనందాన్ని ఆస్వాదించడం చేతగాక, ఇక మనిషికి రోబోకి ఏం తేడా ఉంది చెప్పండి? కొంతమంది అలా ఉంటారు. నవ్వాలనుకున్నప్పుడు హాయిగా నవ్వేసేయండి, కోపం వచ్చిందా మనస్ఫూర్తిగా అనేసేయండి, ఇంకా దాన్ని మళ్ళీ మైండ్లో పెట్టుకోవద్దు, మనసులో పెట్టుకోవద్దు. అప్పటిదప్పుడే అద్దం మీద దుమ్ములాగా తుడిచేసేయాలి కోపాన్ని. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎదుటి వాళ్ళని చూడగానే ఫేస్లో ఒక స్మైల్ ఉండాలి. ఏదో ఆరు నెలల నుంచి తిండి తినని వాళ్ళు లాగా మొహాన్ని ఎప్పుడు పేల మొహం వేసుకొని ఏదో పోయినట్టుగా, ఏదో జరగరాని నష్టం జరిగినట్టుగా ఉంటారు కొంతమంది. డిఫరెంట్గా ఉంటారు అబ్బా మనుషులు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి ప్లీజ్ యూనివర్స్, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? The sun heal అవ్వే వాళ్ళకే యూనివర్స్.
హీల్ అవ్వమనే చెప్తారు. మనము బాధలో ఉన్నప్పుడు, పెయిన్లో ఉన్నప్పుడు, ఒక డార్క్నెస్లో ఉన్నప్పుడు నిజం ఇది నమ్మండి, ఆచరించండి. మనకి ఏం చేస్తున్నామో తెలియదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఏం స్టెప్ తీసుకుంటున్నామో తెలియదు, మన లైఫ్ ఎటు పోతుందో తెలియదు. అందుకే ఆవేశంలో ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు ఎవరికి మాట ఇవ్వకండి ప్లీజ్. ఏ కొంతమంది ఇస్తారు, ఇక ఇక నీకు మించింది లేదు, హక్కుల గురించి కూడా మాట్లాడతారు, కానీ వాళ్ళు ఏది ఉండదు అక్కడ. చెప్పండి యూనివర్స్, గైడెన్స్ ఇవ్వండి, మీరు గైడెన్స్ ఇవ్వండి. సెకండ్ ఛాన్స్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి, వాళ్ళ పర్సన్కి సెకండ్ ఛాన్స్ మీరు ఇస్తున్నారు కదా యూనివర్స్, మరి గైడెన్స్ ఇవ్వండి మా వాళ్ళని ఎలా ఉండవాలని అని. ఓకే, సంతోషం సంతోషం వెతుక్కుంటూ వస్తుంది, దాన్ని ఆస్వాదించండి, ఆనందంగా ఆస్వాదించండి. టెన్ టెన్ అని నెంబర్ కింద అఫర్మేషన్ రాయండి, టెన్ టెన్ అని చెప్పేసాను. ఓకేనా? ఇక స్టార్ట్ అవుతుంది వన్ నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్, సెకండ్ ఛాన్స్ స్టార్ట్. అదిరిందమ్మా, సూపర్. ఎండింగ్కి వచ్చేస్తుందండి మీ పెయిన్ కానీ మీ సిచ్యువేషన్ కానీ ప్రతిదీ ఎండింగ్ దిశలో ఉన్నారు. ఏంజల్స్ ఒక కార్డు ఇవ్వండి మా వ్యూవర్స్కి, చక్కగా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Okay, no get more information. One second, yes, there is something better. Okay, అయిపోయింది. ఏంటి అంటే మీ పెయిన్ ఎండింగ్కి వచ్చేసింది. ఎవరు హీల్ అవుతారో, ఎవరు పాజిటివ్గా ఆలోచిస్తారో ఆలోచించే దాన్ని బట్టి మీ కెరియర్ ఉంటుంది. మనసులో ఉన్న చీకటిని కానీ మనసులో ఉన్న బాధని కానీ పక్కన నెట్టేసేయండి. ఓకేనా? పాజిటివ్గా మీరు ముందుకెళ్తుండండి. మ్యారేజ్ కాని వాళ్ళకి షూర్గా మ్యారేజ్ అవుతుంది, డెఫినెట్గా మ్యారేజ్ అవుతుంది. మీ ఫ్యామిలీతో మీరు సంతోషంగా ఉండటం, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయటం, యూనివర్స్ మీతో మీ లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం, ఓకేనా? మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఉంచటం, మీకు ఒక క్లారిటీ రావటం, ఇవన్నీ మీ లైఫ్లోకి వస్తున్నాయి. హార్ట్ చక్ర ఓపెన్ చేసుకొని హీల్ హీల్ అనేది అవ్వండి. ఖచ్చితంగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి. మీరు నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి. ఓకేనా? Yes, there is something better. ఉన్నదానికన్నా సంథింగ్ బెటర్ రాబోతుంది. యూనివర్స్ మీకు సెకండ్ సారీ సెకండ్ ఛాన్స్ ఇస్తుంది. ఇక చక్కగా సెలబ్రేషన్ చేసుకోండి. ఓకేనా? వన్స్ అగైన్ Belated hap happy new year, కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో సంతోషంగా, ఆనందంగా, కొత్త కలలతో, కొత్త జీవితంతో చక్కగా మనమందరం మనం ముందుకెళ్ళాలి. ఎవ్వరు స్ట్రక్ ఎనర్జీలో ఉండకూడదు, ఓకేనా? సెకండ్ ఛాన్స్ కూడా మీకు యూనివర్స్ ఇస్తున్నారు, మీకు మీ పర్సన్కి. దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి, చక్కగా దాన్ని మీ లైఫ్లోకి ఆనందంగా మలుచుకోండి, సాగదీయకండి, గతాన్ని వదిలేయండి, ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Have a nice day. ఈ ఇయర్కి బాయ్ బాయ్ చెప్పేసేసుకుందాం. కుదిరితే సాయంత్రం లైవ్లో కలుద్దాం, ఓకేనా? Bye bye.